అన్ని దేశాల్లో హిందువులు గుళ్ళు కట్టుకోవచ్చు, ఇస్కాన్లు పెట్టుకోవచ్చు, కానీ india లో మాత్రం వాడు చేసే వివక్షని ఒరిస్సాలో జగన్నాథ రథయాత్ర చేస్తే ఆ యొక్క దళితులు పోయి రథ చక్రాలను తిప్పాలి, ఇంత చెడ్డ వేసుకొని బట్టలు లేకుండా తిప్పాలి. అదే సావు ముందు డప్పు కొట్టాలి. ఆ గొల్లవాళ్ళు మాత్రమే పోయి వెంకటేశ్వర స్వామికి పాలు పోయాలి. అంటే ఈ వ్యవస్థని, ఈ యొక్క ఈ ఏమంటారు, ఈ హైరార్కీని, అంటే ఒకడు పైన ఉండాలి, ఒకడు కింద ఉండాలి, ఈ అంచెల వ్యవస్థని పెంచి పోషిస్తారు. అది ఆ వ్యవస్థ ఎల్లకాలం అట్లనే ఉండాలి వేల సంవత్సరాల నుంచి. నువ్వు నేను సమానం అంటే వానికి నచ్చదు. నువ్వు డాక్టర్ కాగలుగుతావు, నేను డాక్టర్ కాగలుగుతా, నువ్వు పూజారి అవుతావు, నేను పూజారి అవుతా అంటే వాని ఆధిపత్యం పోతుంది. కాబట్టి నువ్వు ద్రోహివి, నువ్వు మూర్ఖుడివి, నువ్వు మా యొక్క వేదాలను అవమానిస్తున్నావు, ఇట్లా ఇట్లా మాట్లాడతారు. వివక్ష, మనం వివక్ష గురించే మాట్లాడుతున్నాం. వివక్ష లేనటువంటి వేదాలు రాయండి, మేము అప్రిషియేట్ చేస్తాం. ఆ ఎప్పుడో వేల సంవత్సరాల కింద ఉన్న చెత్తను తీసేసి కొత్త పుస్తకాలు రాయండి, సమానత్వాన్ని బోధించేటి కొత్త మంత్రాలు రాయండి. ఎవరికి అర్థం కాని సంస్కృతం ఎందుకు చెప్తావు, తెలుగులో చెప్పు, మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. ఏ హిందూ అయినా పూజారి కావచ్చని రాయండి కదా. మేము నిరంతరం మీ ఆధిపత్య ధోరణిని, మీ వివక్షని అనునిత్యం మేము పోరాడుతూనే ఉంటాం. ఎంతమందిని ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారో చేసుకోండి. ఈ చలి దేశాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క తెల్లతోలున్నటువంటి ఆర్య బ్రాహ్మణులు వెళ్ళిపోవాలి, విదేశీయులు మూలవాసులు ఉంటారు. వాళ్ళకి నచ్చిన దేవుని మొక్కుంటారు. వాళ్ళు ఎవరి దేవుని మొక్కున్నా నాకు వచ్చే సమస్య లేదు, అర్థమైందా? కాబట్టి ఈ bjp rss ఆర్య బ్రాహ్మణులు వాళ్ళు వచ్చిన పర్షియా దేశం నుంచి ఆ కజకిస్తాను, తుర్కమెస్తాను ఆ ప్రాంతాలకు వీళ్ళని తన్ని ధర్మేస్తే మన భారతదేశం ప్రశాంతంగా ఉంటుంది. సర్వసంగ పరిత్యాగి అని చెప్పుకునే జిఆర్ ట్రస్ట్ కింద యొక్క ఏది వందల వేల ఎకరాలు, వందల ఎకరాలు ఎందుకుంటే, వందలో వేలో ఎకరాలు ఎందుకుంటది, వేల కోట్లు ఎందుకుంటాయో మీరు చెప్పండి. ఇక్కడ ఇదే కేసీఆర్ దరిద్రుడు 100 ఎకరాలు ఇచ్చిండు శంషాబాద్ లో. ఒక్క ఎకరం ఎంత ఉంటుంది? 50 కోట్లు ఉంటుందా? మీరు ఆలోచించండి. 50 ఇంటూ 100 వేస్తే 5,000 కోట్లు అవుతుందా? 5,000 కోట్లు కాకుండా తక్కువ తక్కువ 1000 కోట్ల పైనే ఉంటుంది. ఇప్పుడు వాడు శంషాబాద్ ఏదో కట్టుకున్నాడు కదా, చెప్పండి ఏం అవసరం ఆయనకి? అలా వచ్చే పైసలు మళ్ళీ ఎవరు తీసుకుంటాడు? ఏం అవసరము? నీవు సర్వసంగ రమణ మహర్షి ఎక్కడ ఇన్ని వేల కోట్లు ఎక్కడ ఎవరి దగ్గర వసూలు చేయలేదే? ఎవరైనా జోల పట్టుకుని హిమాలయ తపస్సు చేసుకున్నారు కానీ ఎవరు వేల కోట్ల ఇట్లా దోసుకోలేదే? అది అంతా వీళ్ళంతా డబ్బులు వసూలు చేసే ఒక ఇంజన్ తయారైనరు. డబ్బు ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు ఎన్జిఓలు? రాజకీయ నాయకుల యొక్క నల్లధనాన్ని తెల్లధనం చేయడం ఒకటి, రెండోది హిందువుల ఓట్లు ఈ యొక్క bjpకి వేయించే ప్రయత్నం చేయడం. దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నారు. ఓకే, టెంపరీగా 4 రోజులు జైల్లో పెడతారేమో, ఇబ్బంది అవుతుందేమో, కానీ మన పోరాటం ఆగొద్దు. అట్లా నోరు మూసుకున్న వాడు ఇబ్బంది పెడుతుండు అంటే ఇంకా ఇబ్బంది పెడతాడు. ఇక అప్పుడు వెనకటి లెక్క మరి వాడు రథాలు గుంజమంటే గుంజాలి, వాళ్ళ యొక్క రోడ్లు ఉడమంటే ఉడవాలి, వాళ్ళ సండాసులు క్లీన్ చేయమంటే చేయాలి, మళ్ళీ వెనకటి లెక్క బతకాలి. అట్లా బతకడానికి సిద్ధంగా ఉంటే నోరు మూసుకోండి. లేదు మాకు సమన్యాయం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపెట్టిన మార్గం ఉండాలి, ఈ రాజ్యాంగం ఎత్తేయొద్దు, మన వాటా మనకి ఇయ్యాలి అంటే ఎంత ఇబ్బంది పెట్టినా సరే మనం శాంతియుతంగానే, మన హింసాత్మక ధోరణి పోకుండా శాంతియుతంగానే పోరాడదాం. పోలీసు రక్షక భటులు భక్షక భటులు అవుతా అంటే చూసుకుంటే కూర్చోవద్దు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుందాం, వాళ్ళ మీద కూడా కోర్టులలో కేసులు వేద్దాం. కోర్టులు కూడా వినలేదు, ఏ వ్యవస్థ మనకి వినకపోతే రోడ్లే మనకు దారి, రోడ్ల మీద వచ్చి కొట్లాడదాం. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వచ్చినాక, స్వతంత్రం వచ్చినాక, ఈ స్వతంత్ర భారతంలో ప్రజాస్వామిక దేశంలో ప్రజలు ఏమి కోరుకుంటే అదే చట్టం అవుతుంది. ఒక 100 ఏళ్ల కింద ప్రజల ఆలోచన విధానానికి ఇప్పటికి మారితే ఆ చట్టాన్ని అమెండ్ చేసుకుంటాం. ఇప్పటి ప్రజలు ఏం కోరుకుంటే అదే కొత్త చట్టం అవుతుంది. కాబట్టి ఇక్కడ పాలసీస్ నిర్ణయించేది ప్రజలు ఏమి పాటించాలనేది ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళే నిర్ణయించుకుంటారు. కాబట్టి ఎవడో వచ్చి వాడి చెత్తని మనం రుద్దుతా అంటే మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండొద్దు. ఎస్, వాడు ఇబ్బంది పెడతాడు, వెనకటి ఇబ్బంది పెట్టిర్రు, ఇప్పటికి కూడా ఇబ్బంది పెడతారు, ఎందుకంటే వాడు చెప్పిందే వినాలని. కానీ మనం వినడం స్టార్ట్ చేసినాం అనుకో, అందులో లాజిక్ లేకపోయినా ఆ ఆధిపత్య ధోరణిని అంగీకరించినాం అనుకో, ఇక మనం భావితరాలు కూడా అట్లనే బానిస లెక్క బతకాలి. అట్లా సిద్ధంగా ఉంటే నోరు మూసుకోండి. లేదు నేను అందరి లెక్క వాని లెక్కనే సమానంగా బతుకుతా, నేను వాడు డాక్టర్ అయితే నేను డాక్టర్ అవుతా, అన్ని అందరం సమానంగా బతుకుదాం, అన్నదమ్ముల లెక్క ఉందాం, ప్రశాంతంగా ఉందాము అనుకుంటే టెంపరీగా ఇబ్బంది అయినా సరే పోరాడదాం, శాంతియుతంగా పోరాడదాం.